Hi friends, welcome to Devansh Study Circle. జీవశాస్త్రం ఈ యొక్క జనరల్ సైన్స్లో మనం వ్యవస్థల గురించి చెప్పుకోవడం జరిగింది. ఈరోజు వ్యాధి విజ్ఞాన శాస్త్రంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ యొక్క వ్యాధి విజ్ఞాన శాస్త్రం ప్యాథాలజీ అంటాము. వ్యాధి లక్షణాల అధ్యయనం సైంప్టోమాలజీ. వ్యాధులను శాస్త్రీయంగా అధ్యయనం చేయుటను ప్యాథాలజీ అంటారు. వ్యాధి వర్గీకరణను గురించి తెలుపు శాస్త్రం నోటోలాజీ. గాయాల అధ్యయనం ట్రామటోలాజీ. అంటువ్యాధుల గురించిన అధ్యయనం ఎపిడెమియాలజీ. వ్యాధి నిరోధక శక్తి అసంక్రామ్యత గురించిన అధ్యయనం ఇమ్యూనాలజీ. సహజ అసంక్రామ్యత పనిచేయలేనప్పుడు కృత్రిమ పద్ధతుల ద్వారా వ్యాధి నిరోధక వ్యవస్థను పెంపొందించు పద్ధతులను రెండు రకాలుగా ప్రవేశపెట్టవచ్చు. ఒకటి వ్యాక్సిన్ లేదా టీకా, రెండవది యాంటీవేనం సీరం. ఒకటి వ్యాక్సిన్ లేదా టీకా. వ్యాక్సిన్ అనే పదం వాకా అనే లాటిన్ పదం ద్వారా వచ్చినది. వాకా అనగా ఆవు అని అర్థం. వాకా అనగా ఆవు అని అర్థం. ఎడ్వర్డ్ జెన్నర్ గ్రామీణ ప్రాంతంలోనే వైద్యం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఎడ్వర్డ్ జెన్నర్ కౌపాక్స్ సోకిన వారికి మశూచి సోకకపోవడాన్ని గమనించి ఈ వ్యాక్సిన్ని కనిపెట్టాడు. ఇతన్ని father of immunology, father of vaccination అంటారు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా కనుగొన్న వ్యాక్సిన్ స్మాల్ పాక్స్, మశూచి. కలరా, ఆంథ్రాక్స్, రేబీస్ వంటి వ్యాధులకు, హైడ్రోపోబియా వంటి వ్యాధులకు లూయి ప్యాచర్ వ్యాక్సిన్ను కనుగొన్నాడు. పోలియో వ్యాక్సిన్ను సూది మందు ఇంజెక్షన్ రూపంలో 1952లో జోనాస్ సాల్క్ కనుగొన్నాడు. 1957లో ఆల్బర్ట్ సాబిన్ చుక్కల రూపంలో ఓరల్ డ్రాప్స్ పోలియో వ్యాక్సిన్ కనుగొన్నాడు. ఓకే, యాంటీబయాటిక్స్. యాంటీబయాటిక్స్ పదాన్ని ప్రతిపాదించింది వాక్స్మ్యాన్ 1942లో. మొదటి యాంటీబయాటిక్ పెన్సిలిన్. దీనిని అలెగ్జాండర్ ఫ్లెమింగ్ 1929లో కనుగొన్నాడు. డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు ఆరియోమైసిన్, టెట్రాసైక్లిన్ అనే యాంటీబయాటిక్ని తయారు చేశాడు. యాంటీబయాటిక్లు లభించే జీవులు, ఉపయోగాలు. ఒకటి పెన్సిలిన్. ఈ పెన్సిలిన్ శిలీంధ్రం నుంచి లభిస్తుంది. దీనివల్ల అంటే నయమయ్యే వ్యాధులు న్యూమోనియా, బ్రాంకటైస్, సోరోథ్రాట్, గనేరియా. రెండు స్ట్రెప్టోమైసిన్. ఇది లభించే అంటే సూక్ష్మజీవి బ్యాక్టీరియా. ఇక్కడ దీనివల్ల క్షయ, న్యూమోనియా, మోనింజైటిస్. మూడు క్లోరోమైసిన్. ఇది కూడా బ్యాక్టీరియా నుంచి లభిస్తుంది. టైఫాయిడ్, కోరింత దగ్గు తగ్గుతుంది. నెక్స్ట్ సల్ఫా బ్యాక్టీరియా నుంచి లభిస్తుంది. వైరస్ వ్యాధులు నయమవుతాయి. నెక్స్ట్ టెట్రాసైక్లిన్ ఐదవది బ్యాక్టీరియా నుంచి లభిస్తుంది. టైఫాయిడ్, క్షయ, ప్లేగు వ్యాధి నయమవుతుంది. నెక్స్ట్ ఆరు ఎరిథ్రోమైసిన్ బ్యాక్టీరియా నుంచి లభిస్తుంది. టైఫాయిడ్, డిప్తీరియా, కోరింత దగ్గు, పెటుసిస్ నయమవుతుంది. నెక్స్ట్ ఏడు గ్రీసియోఫుల్విన్ శిలీంధ్రం నుంచి లభిస్తుంది. రింగ్ వార్ము, యాంటీ ఫంగల్ నయమవుతాయి. ఓకే, వ్యాధి విజ్ఞాన శాస్త్రం మొదటి భాగం తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఈ రెండవ భాగంలో వివిధ రకాల వ్యాధులు, అంటే వైరస్ల వల్ల వచ్చే వ్యాధులు, బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు, ఇట్లా మనం తెలుసుకుందాం. ఓకే, అంతవరకు సెలవు. బాయ్.